యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకము. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవి యొగ్గి నన్ను రక్షించుము. చాలు. పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమంటే ఈ దినాలలో చాలామంది మన వయసు అయిపోయిందని మనం బాధపడుతూ ఉంటాం, అవునా కాదా? దావీదు కూడా వృద్ధాప్రాయంలో ఈ అధ్యాయం అంతా కూడా రచించి ఉన్నాడు. ఆయన జీవిత కాలంలో మనకు కొంచెం కష్టం వస్తానే మనం ఎంతో బాధ కలిగి ఉంటాం. దావీదు కూడా తన జీవితంలో కష్ట నష్టాలు పడినప్పుడు ఈ అధ్యాయం రాయబడింది. ఈ అధ్యాయాన్ని మూడు భాగాలుగా పరిశుద్ధాత్మగా మనం చూడవచ్చు. ఫస్ట్ మనం చూస్తే 1 నుంచి 8 వరకు చూస్తే మరి దావీదు శత్రువుల నుంచి, శోధన నుంచి విడిపింపబడుట మనం చూస్తున్నాం. మనం అనుకుంటాం మనకు చిన్న శోధన వస్తే మనం ఎంతో భయాందోళనగా చెందుతాం, అవునా కాదా? మరి ఈ రోజున దేశానికి ఆమె సమర్పించింది బాబుని, అవునా కాదా? ఒక్కగానొక బాబు అయినప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొని నేను చనిపోయినా పర్వాలేదు, ఇంకొక ఆ బాబుతోనే ఆ ఊర్లో ఇంకొక బాబు ఉంటాడు, ఆ బాబుని కూడా రక్షించినాడంట. ఆ బాబు కూడా ఈరోజు ఆ బాబుతోనే వచ్చి ఉన్నాడు. చూస్తున్నాం ఈరోజు చూస్తుంటే భారతదేశం అంతా కూడా ఆ బిడ్డ కొరకు కన్నీరు కార్చింది. ముందు ఎవరో తెలియదు, ఆ బాబుకి ఎవరో తెలియదు, ఎక్కడ పుట్టాడో తెలియదు, ఎక్కడ పెరిగాడో తెలియదు. ఈరోజు దేశం అంతా కూడా తను ఆ బిడ్డ వైపు చూస్తున్నది. హల్లెలూయా. మరి ఆ బిడ్డన కన్నా తల్లి ఎంత ఒకవేళ చనిపోయి ఉండొచ్చు, కానీ మామూలుగా చనిపోయింటే ఇంత గుర్తింపు ఉండదు. ఉంటుందా మామూలుగా చనిపోతే? ఈరోజు దేవుడు ఒక గుర్తింపు ఇచ్చి ఉన్నాడంటే నిజంగా ఆ కుటుంబానికి ఏమి ఇచ్చినా కూడా మనము నుడస్తులమే. అలా కూడా దావీదు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో శోధనలు, ఇరుకులు గుండా నడిచి ఉన్నాడు. మరి మరి వృద్ధాప్రాయంలో మరి పిల్లలు కలుగుతారని కూడా మరి మనం చూస్తున్నాం అబ్రహం జీవితంలో, వాళ్ళు సారా జీవితంలో. మరి ఎంతో మన బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. మన చిన్నదానికే మనము భయపడుతూ ఉంటాం. మరి చూస్తే కింద 9 నుంచి కూడా మరి 11 వచనాలు చూస్తే దావీదు ప్రార్థన నిరీక్షణ కలిగి ప్రార్థన చేసినట్లు మనం చూస్తాం. ఈ అధ్యాయాలన్నీ కూడా మనం చూస్తాం. మరి మనం చూస్తూ ఉంటే 9 నుంచి 11 వరకు కూడా దావీదు ప్రార్థన, నీ ప్రార్థన, నా ప్రార్థన ఎలాగా ఉందని మనం ఈరోజు పరిశీలించుకోవాలి. మన కోసం మనం ప్రార్థన చేసుకోవడం కాదు, మనం వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ఏదో వాక్యం చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారని కాదు. నీ భారం ఎక్కడ ఉంది, దేని మీద ఉంది నీ భారం? నా భారం దేని మీద ఉందంటే మన దేశం మీద ఉండాలి మన భారం.
మనం వచ్చాం కువైట్ దేశానికి, ఇక్కడ మన విలాసవంతమైన జీవితం మనం గడుపుతున్నాం. అది కాదే దేవుడు కోరుకుండేది. నేను ప్రతిసారి ప్రతినిత్యం ఒకటే చెప్తూ ఉంటాను, నువ్వు ఏ ప్రాంతం నుంచి అయితే నువ్వు వచ్చావో, ఏ రాష్ట్రం నుంచి అయితే నువ్వు వచ్చావో, వారి కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, సంఘము కొరకు, సంఘ బిడ్డల కొరకు మొదటిగా ప్రార్థన చేయి. రెండోదిగా నీకు నువ్వుగా ప్రార్థన చేసుకునే వారంగా ఈరోజు మనం ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు.